బుచ్చు అంత ఇక్కడికి వస్తుంది.
ఏం బొచ్చు వస్తుందిరా?
వాడు బొచ్చు.
రాముగాడు
డాడీ
అక్కడెక్కడో రోడ్లో వాడు రోడ్లో కూడా లేడు అసలు, బయటికి వెళ్ళిపోయి ఉన్నాడు.
డాడీ
బయటికి వెళ్ళిపోయి వాడు ఏదో గీరుకుంటా ఉంటే ఆ గాలికి ఎగురుకొస్తుందంట బొచ్చు.
డాడీ, మొన్న నేను అదే అమ్మ అంటుల సబ్బు తీసుకురామంటే వెళ్తా ఉన్నా.
ఆ, ఆ,
వెళ్తుంటే ఇప్పుడు బుడ్డ కుక్క ఉంది డాడీ, ఇంతది ఇంతది ఉంది.
ఆ, ఆహా, ఉమ్,
అది నా వెనకాల వస్తుంది. అంటుల సోప్ని బిస్కెట్ అనుకుంటుందేమో అనుకున్నా.
ఉమ్.
నేను ఇట్ట అంటా అంటే ఎగురుదా ఉంది డాడీ ఇది.
ఇప్పుడే అందిన వార్త, పెళ్లూరు చెరువు కట్ట తెగి నీళ్ళని రోడ్డు మీదకి వచ్చినందువలన స్కూల్కి సెలవు ఇవ్వబడుతుంది. ఉమ్,
అవసరంగా రెడీ అయ్యా.
పొద్దునేమంటే స్కూల్ ఉంది స్కూల్ ఉంది లేని లేని రెడీ అయ్యాను అని చెప్పావు.
ఉమ్.
ఇప్పుడు రెడీ చేసిన స్కూల్ లేదు.
ఇప్పుడే జస్ట్ ఒక 7 నిమిషాలు అయింది వచ్చి మెసేజ్ స్కూల్ నుంచి సార్ వాళ్ళు.
ఎన్ని నిమిషాలు అయిందా? ముందే వస్తే నువ్వు కావాలని మాకు చెప్పలేదా?
లేదు, ఇప్పుడే జస్ట్.
మా డాడీ నిద్రపోతున్నాడు అప్పుడు. అది వచ్చాడు.
వచ్చారా?
తమ్ముగా
ఆ కుక్కను అన్ని కుక్కలు కరుస్తున్నాయి డాడీ పాప.
ఎవరిని మనక్కున్నా?
మన కుక్కని ఎవరు కరవరు.
చీ, ఇంత కుక్క డాడీ, పసిపిల్ల డాడీ అది.
వాళ్ళు అమ్మలేదా పక్కన కరిసేటప్పుడు?
ఏమో అసలు అది లేదు అక్కడ, మేము చూసుకోవట్లా.
అసలు ఆ కుక్క పిల్లని కరవలేదు.
ఉమ్,
ఆహా, వాళ్ళ అమ్మ ఏమంటే ఆడుంది గుడికాడ, ఆ పిల్ల ఏమంటే ఇంకొక అమ్మకాడ ఉంది, మా అమ్మ ఈమె అని.
ఉమ్.
రాముగాడు అంటే అరుస్తాడు.
Prakasam district children's government స్కూల్లో చదివే పిల్లలు పెళ్లూరు ఆ చెరువు కట్ట తెగి నీళ్ళని రోడ్డు మీదకి రావడం వల్ల ఆ జిల్లా కలెక్టర్ గారు సెలవు ప్రకటించారు.
ఎన్నిసార్లు చెప్తారు?
ఈరోజు కూడా హాలిడే అంట. ఎందుకంటే ఇప్పుడే జస్ట్ తనుజ వాళ్ళు చదివే గవర్నమెంట్ స్కూల్కి నుంచి టీచర్సా అమ్మా, హెడ్ మాస్టరా మెసేజెస్ పెట్టేది టీచర్సేనా?
తెచ్చు తెచ్చు.
ఏమైంది?
హెచ్ఎం సారు
ఏంటిది?
సెలవు స్కూల్కి ఈరోజు కూడా
ఈరోజు కూడా
హాలిడే ఇచ్చారు. ఏదో
రామాంజీ సార్ పెట్టుంటారు అంతే కదా? ఆ సారే పెట్టేది గ్రూప్లో.
సుభాషిణి మేడం కూడా పెట్టింది
అదే.
సేమ్ మెసేజ్. అంటే ఈరోజు కూడా హాలిడే పెట్టారు.
ఈరోజు హాలిడే ఎవరని పెట్టింది రామాంజీ సారా?
సంతోషం చూడు, ఇద్దరు మొఖాలు వెలిగిపోతుంది. చిన్న టెంకాయలు వాడి తిరిగి మురిసిపోతుంది, తనుజ అమ్మాయి ఇటు తిరిగి మురిసిపోతుంది.
నాకు ఒక కుక్కలు కావాలి, నాకు ఒక పిల్ల కావాలి.
కుక్క పిల్ల వద్దు, నక్క పిల్ల వద్దు, ఉన్న కుక్క పిల్ల చాలు
ఇది స్కూల్ లేకపోతే కుక్క పిల్ల కావాలంటే ఇంక స్కూల్ లేకపోతే ఎవరైనా బాధపడాలి, అయ్యో అని. ఇటు చూడమ్మ మొహం ఇటు తిప్పు,
అని చెప్పమ్మా.
కొంచెం ఫేసు నీ రైట్ దిగించుకోమ్మా. అరే స్కూల్ లేదు జడంతకి ఇంకా, ఒరే
నువ్వు ఏడేసి వదిలేసామంటావు అయితే
అంతే, స్కూల్ లేకపోతే ఒక జడేసి వదిలేయడమే.
వేసేదన్నా
కోపం తెప్పికోకండి.
అమ్మో కోపం వస్తుందంట, అసలే మండిపోతుంది. ఈరోజు సూర్యుడు బయటికి రావడం, చైతన్య మొహంలో కోపం రావడం మామూలుగా లేదు కదా ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు వర్షానికి? మేమైతే నాకు మొన్న మధ్యాహ్నం నుంచి సిగ్నల్స్ పోయినాయి ఫోన్లో. మొందా తుఫాన్, ముంచే తుఫాన్ వల్ల ఎట్టో మా ఏరియాలో అయితే పెద్దగా ఏం ప్రాబ్లం ఏం లేదు, అంటే మరీ అంత ఎక్కువ లేదు. మొన్న మధ్యాహ్నం నుంచి నైట్ వరకు, నైట్ 3 వరకు ఫుల్ మామూలుగా లేదైతే గాలి, వర్షం కూడా తక్కువే, గాలి బాగుంది. మళ్ళీ అంత ప్రమాదకరంగా ఏం లేదు మా తీరంలో అయితే, మేము ఉండే తీరంలో. మిగతా చాలా చోట్ల చాలా ఆస్తి నష్టం వచ్చింది, చాలా మందికి పాపం ఇబ్బంది కలిగించింది మొందా తుఫాన్.
తుమ్మటే పని నీకు.
ఏదో తుమ్ము వచ్చింది ఫ్రెండ్స్, తుమ్మిన దానికి ఆమె చూడు ఎట్ట కొనుక్కుంటుందో.
ఈయన ఎప్పుడు తుమ్ముతానే ఉంటాడు, ఈ తుమ్మటే పని ఈయనకి అని అంటుంది నన్ను
జలుబు వస్తే నువ్వు మా మొహం ఇటు చూపేమ్మా, మొహం అమ్మ ఒక్కరో నీ మొహం చూపి తల్లి,
అని పెట్టుకుంటుంది. చూపి అని చూపి.
నీకు తుమ్ముస్తే తుమ్మవా నువ్వు? ఆవులిస్తుంది నీకు తుమ్ముస్తే.
నువ్వా
ఈసారి నువ్వు తుమ్ము చెప్తున్నా నా దగ్గర ముఖం మీద కొడతాటే.
అనుకుంటున్నావు.
అదే ఫ్రెండ్స్, అందరు ఎట్లా ఉన్నారు ఏంటి? మొందా తుఫాన్ వల్ల ఎవరెవరు ఎఫెక్ట్ అయ్యారు ఏంటి? మీ ఏరియాలో సముద్ర తీరంలో మీరు ఉన్నట్లయితే మీకు ఎట్లా అనిపించింది, లేదా దగ్గరలో మీరుంటే మీకు ఎలా ఉండింది? మాకైతే ఫోన్ సిగ్నల్స్ లేవు, ఏం లేవు, అందుకే మొత్తం కనెక్షన్స్ అన్నీ కట్ అయిపోయినాయి. <laughs> వీడియో చేద్దామన్నా కూడా niharika వెనక చొక్కా కాలర పట్టుకుని లాగి గమ్ముగా పడుకో కూర్చో ఇంట్లో అనింది. ఆ గాలి అట్లా ఉండింది అనమాట మొన్న నైట్, మామూలుగా లేదు. మధ్యాహ్నం నుంచే స్టార్ట్ అయింది
రాకపోతే లుంగి ఇటు ఎత్తుకనే ఇటు వెళ్తున్నాను మిద్ది మీదకి, ఒక పక్క వెళ్ళొద్దని చెప్తుంటే.
గాలి, భయంకరంగా తోలుతుందిలే. ఒక షాట్ అనేది తీద్దాము, చూపిద్దాము ఎట్లా గాలి తోలుతుంది అనేది.
ఎప్పుడు తీయాలి ఒక షాటు?
మా టెంకాయ చెట్లు మా ఇంట్లో
ఒక పక్క చెట్లన్నీ ఊగిపోతున్నాయి ఒక పక్క.
ఆ పిల్లకైతే తొందరగా వేసేస్తావు.
ఏంది ఇప్పుడు నీ తొందర? స్కూల్ లేదంట
వెళ్తా నేను.
అర్థం కాల చూసావా ఎవరి మాట ఏందో. స్కూల్కి వెళ్తుందంట, రాముగడిచ్చి బ్యాగ్ దగ్గర చేద్దా పంపిండి. కొద్దిగా బ్యాగులో 2 రాళ్ళు కూడా పెట్టండి,
వాడేం రాడు, భయం వాడు.
బరువు ఎక్కువ దానికి కొద్దిగా 2 బండ్లు పెట్టిదిగో, ఈ రోకల బండ్లు 2,
వాడు నా తమ్ముడు, వాడు రాడు.
బావా.
ఆ రోలు ఒకటి పెట్టు.
వాడు వర్షము అలాంటిది ఏమి రాకముందు మామూలుగానే పిల్లలతో బయటికి వెళ్తే వాళ్ళు అనకూడదు, తోడుగా వెళ్తాడు. వర్షం పడిందనుకో ఆడదాకా వెళ్ళేదని పైన చూస్తా మళ్ళీ వెనక్కి వచ్చేస్తాడు వీడు.
అదే ఫ్రెండ్స్, మీరు మన Prakasam districts government స్కూల్లో చదివే పిల్లలు అయితే, ఒకవేళ తనుజ వాళ్ళు స్కూల్లో చదివే పిల్లలు అయితే ఈ వీడియో చూసినట్లయితే
అసలు నేను చెప్పింది ఎటు పడేసి.
మీరు ఈరోజు కూడా హాలిడే. ఈరోజు ఏమంతా ఏం మబ్బులు లేవు, చినుకులు లేవు, ఎండ బాగా వస్తుంది. కానీ పెళ్లూరు చెరువు కట్ట తెగిందంట, వాటర్ అన్ని రోడ్డు మీదకి వచ్చేసాయి కాబట్టి రవాణాకి చాలా ఇబ్బంది.
ఆడ మబ్బులేస్తుంది. ఏ రోడ్డు?
పెళ్లూరు చెరువు అంట.
అవును, ఆ ఊర్లో కట్ట దిగితే మనల్ని ఎందుకు ఆపేసి స్కూల్కి?
ఏమో మరి Government schools కానీ కలెక్టర్ గారు ఆర్డర్స్ ఇచ్చేసారంటే హాలిడే అని ఈరోజు 30 తారీఖు.
రేపు కూడా నిద్ర ఉండదు.
ఇందాక చెప్తున్నాడు రాము గారు, వర్షం పడ్డప్పుడేమో వెళ్తాడు స్కూల్ దాకా, వర్షం పడకపోతే
వర్షం పడ్డప్పుడు ఏమంటే ఆయన ఆడదాకా వెళ్ళి వచ్చేస్తున్నాడు వెనక్కి.
డాడీ టపాసులు పేల్చేటప్పుడు ఆగు
వర్షం పడక ముందు స్కూల్ దాకా వెళ్తున్నాడు వీళ్ళు వదిలిపెట్టేదానికి.
డాడీ, టపాసులు పేల్చేటప్పుడు ఇట్లా నేను చూశాను, నవ్వుకున్నామని చూసి పైన చూస్తా వచ్చాడు, కింద కింద రాయి కూడా ఉంది అని.
ఒరే ఎల్లురా, అక్క వెళ్తుంది తోడు ఎల్లురా ఎల్రా అంటే చూసి అందరం వచ్చేస్తున్నాడు వెనక్కి.
ఫ్రెండ్స్ ఇంకోటి, రాముగాడు చూసారా, అలా ఉంటుంది రాముగాడు పరిస్థితి. ఇంకోటి ఏంటంటే మన ఛానల్లో మన
వీడు అసలు భయపిత్తులు వాడిని,
ఏయ్,
<laughs>
నువ్వు చైతన్య, నీకు దెబ్బలు పడిపోతాయి నా చేతిలో ఇప్పుడు. నీకు
భయపడుతుంటాడు అంటున్నారే,
ఓడే భయపడితే నువ్వుల్లా అసలు స్పృహ లేకుండా బాగా నిద్రపోతావు.
వాడు అసలు ధైర్యంగానే ఉండడు. నిద్ర అమ్మా, నేను తొందర లేసానమ్మా, స్కూల్ ఉందనా.
చుట్టూరు ఎంత పాప నైట్ అంతా కాపలా కాస్తారు. ఎవరు కాస్తున్నారు? నువ్వు కాస్తున్నావు లేదా అది కాస్తుందా చెప్పులే. ఎవరు కాస్తున్నారా?
అది భయపి
భయపిస్తున్నాడా? బా
వాడికి సేఫ్టీగా ఇదిగో ఈ రూమ్ ఇచ్చేసాము, సేఫ్టీగా ఈ రూమ్లోకి వెళ్ళాడు.
సర్లే,
అరే ముందా తుఫాన్ ఉంది జాగ్రత్తగా ఉండరు అంటే గమ్ముగా చూస్తుండు మా శైల.
లల్లికి కొనుక్కున్నాడు ఆడ.
నువ్వు కొట్టా కొనుక్కొని ఉన్నాడు.
వాడు నేను వాడికి చెప్తుంటే ముందా తుఫాన్ ఉందరా బయటకు వెళ్ళబోకని చెప్పి బయట డోర్ వేసేసి ఈ తలుపు వేసేటప్పుడు వాడిని లోపల పెట్టి కొద్దిగా ముందుకు లాగాను అనమాట. చిక్కేయలేదు, కొద్దిగా ముందుకు లాగి లోపలికి వెళ్ళి పడుకుంటాడులే అని చెప్పేసి వంట రూమ్లోకి వెళ్ళి తలుపు తీసి పెడితే ఫ్లూటు జింక ముందు నా ముందు కాదు అన్నట్టుగా చూస్తున్నాడు నా శైలుడు. అంటే భయం నాకు కాదు మీకు అన్నట్టుగా అన్నాడు. నిజమే, చిక్కేయకుండా ఏమో వాడు పడుకున్నాడు, చిక్కులు తలుపులు కిటికీలు అదన్నీ లాక్లు వేసుకుని మేము పడుకున్నాము. ఒకవేళ గాలి వచ్చి ఇల్లు లేచిపోయినా కూడా పెట్టిగా లేచిపోవాలి, అగ్గిపెట్టిలాగానే, డోర్ ఏం ఓపెన్ అవ్వకూడదని.
తెల్లారి రాము ఈడ కొనుక్కుంటాడు నైట్ బాగానే ఉంది. ఈడ ఎలుకలు కూడా కొనుక్కొని నిద్రపోయినట్టున్నాయి.
అవును ఇక్కడ అవును.
ఎందుకంటే ఎలుగు గొద్దులు ఉన్నాయి, చాలా గొద్దులు ఉన్నాయి.
ఛీ!
అవును, అబద్ధం ఎందుకు చెప్తున్నానంటే
అయితే గాలి విపరీతంగా మరీ అంత ఎక్కువ కాదు ఫ్రెండ్స్, కొద్దిగా భయం వేసింది అయితే చెట్లు పడతాయేమో అని అట్ట ఊగింది అనమాట, గాలి అట్ట వచ్చింది. ఇంకోటి మన సబ్స్క్రైబర్స్లోనే ఒక సిస్టరు కలకత్తా కాటన్ ఆ షాప్ అడ్రస్ చెప్పండి అన్న ఒంగోలులో ఎక్కడో అని చెప్పి ప్లీజ్ అంటున్నారమ్మా. కలకత్తా కాటన్ షాప్ వచ్చేసి మనం ఎక్కడ దిగుతాం? నెల్లూరు బస్ స్టాండ్ దిగుతాం మనం. నెల్లూరు బస్ స్టాండ్ కాడ దిగి స్ట్రైట్కి వెళ్ళాలి కదా.
నన్ను అడుగుతున్నావు, నాకు తెలీదు. నేను కూడా కొత్తగా నువ్వే ఎక్కువ వెళ్ళేది ఆడికి.
ఆహా, దాన్ని ఏమంటారు, ట్రంక్ రోడ్డు అంటారు దాన్ని.
అదే కావాలా.
ట్రంక్ రోడ్డు పోయే రూట్ అమ్మ అది. మసీదు ఉంటుంది అక్కడ, ఆ మసీదుకి ముందే వస్తుంది అనమాట. రోడ్లోనే మసీదు వస్తుంది, మీకు ఐడియా ఉంటే. అంటే నాకు అది ట్రంక్ రోడ్డు అని అన్నారు ఒకసారి. నెల్లూరు బస్ స్టాండ్ కాడ నుంచి స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్తే, మేమైతే నడుచుకుంటూ వెళ్తాం జాలీగా మాట్లాడుకుంటా ఇద్దరమే. ఆ చర్చి దాటి ఇంకా ముందుకెళ్ళి వెళ్తే రైట్ సైడ్ వస్తుంది అది, కలకత్తా కాటన్ అని. మసీదుకి ముందే వస్తుంది అనమాట. ఒక 50 అడుగులు అనుకోండి అంతే. ఆ షాప్కి మసీదుకి 50 అడుగులు, రోడ్డు మధ్యలో మసీదు ఉంటుంది, మీకు ఐడియా ఉంటే. ఆ మసీదుకు పోయే ముందే తల్లి కలకత్తా కాటన్ ఆ షాపు. బాగుంటాయి డ్రెస్సెస్, బాగుంటాయి పిల్లలకి మెత్తగా గుడ్లు. అందులో బడ్జెట్లో, లో బడ్జెట్లో కూడా చాలా బాగుంటాయి. మీరు అడిగిన దానికి మీకు అర్థమైంది అనుకుంటాను అడ్రస్సు.
మా దీంట్లో ఫోన్లో మనం తీసిన వీడియోలో కూడా ఉంది కదా,
ఆ వీడియో ఒకసారి ఓపెన్ చేసి చూడండి మీరు వెళ్ళేటప్పుడు అయినా సరే మీకు అర్థమైపోతుంది.
అదే లింక్
నేను క్లియర్ కట్గా చెప్పున్నాను ఎక్కడ ఏంటనేది. ట్రంక్ రోడ్డు అనుకుంటా దాన్ని, ట్రంక్ రోడ్డు అంటారేమో, నాకైతే ఏమంటారో తెలియదు. ట్రంక్ రోడ్ అనేది మా నెల్లూరులో ట్రంక్ రోడ్డు ఉంది, ఇక్కడ కూడా ట్రంక్ రోడ్ అనే లోపల నాకు అట్లా గుర్తుందనమాట.
కుడి పక్కనే వచ్చింది.
కుడి చేతి పక్కే రైట్ సైడే ఆ మసీదుకి 50 అడుగులు ముందే, ఇటు నెల్లూరు బస్ స్టాండ్ నుంచి పోయేటప్పుడు. అది సిస్టర్ మీకు అర్థమైంది అనుకుంటాను. ఓకే, ఈరోజు పిల్లలకి హాలిడే. ఏమ్మా రెడీ పొద్దున్న లేచి రెడీ అవుదాం అనుకున్నావు, ఇంకొక ఆమె రెడీ అయిపోయింది, ఏం చేస్తున్నా?
అదిగో బుర్రలో ఏ తీసేసింది కూడా.
యూనిఫామ్ కూడా వేసేసుకో.
అరే రే అరే రే మనసే మారే అరే రే
జిట్టు చూడు ఇప్పుడు ఎట్ట అయిపోయింది డాడీ.
ఇది పెట్టు.
అరే. చూసారా, ఈయనకి స్కూల్కి వెళ్ళాలని అంత ఇంట్రెస్ట్ అన్నమాట. చూడు ఎంత 2 సెకండ్లు మార్చేసింది డ్రెస్సు, సప్పని మారిపోయి బట్టలను మార్చేసి గమ్ముగా హ్యాపీగా నవ్వుకుంటాను పక్క వచ్చి. స్కూల్ లేదే, స్కూల్ లేదే, ఈరోజు మా స్కూల్ సెలవు అని డ్యాన్స్ చేసుకుంటుంది.
నువ్వుగా డ్యాన్స్ కూడా వేసుకుంటుంది.
నా ముందేమో నాన్నగారు నేను వెళ్తాను స్కూల్కి, నేను చదువుకోవాలి, కలెక్టర్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలి.
ఇది నీ డ్రెస్సే, ఇది నీ డ్రెస్సే, ఇది నీ డ్రెస్సే.
నా డ్రెస్ ఎందుకన్నా మాదే కలకత్తా కాటనా?
అదే అదే
కలకత్తా కాటన్ డ్రెస్ వేసుకుంది ఫ్రెండ్స్ ఈరోజు చైతన్యమ్మ. స్కూల్ లేని సందర్భంగా సంతోషమా బాధ చెప్పాలి? సంతోషమా బాధ? స్కూల్ ఉందని సంతోషమా బాధ? లేదని లేదని బాధ ఉందా? సరే, ఈరోజు టిఫిను, మధ్యాహ్నం లంచ్ కట్ చేసి
ఎవరు బావా, పాపకా నీకా?
పాపకి. నాకెందుకు ఇది భలే ఉంది. ఏటి మాట్లాడుతుంది మీ అమ్మ? ఏటి నవ్వుతావు ఏటి?
ఏంది టిఫిన్ ఈరోజు?
దోశ. దోశ.
గోధుమ పిండి దోశ అంట మా ఇంట్లో. మీ ఇంట్లో ఏంటి? ఏటి గుంట? గుంటక గుంట అంటారు.
గింట.
గెంటి కాదు వే. ఆ పిల్ల గెంట అంటుంది.
గంటి కాదురా నాయన. శ్రీకాకుళం భాష చాలా అసలు చాలా బాగుంటుంది తెలుసా? ఎంత బాగుంటుందంటే, అదే మన సినిమాల్లో కూడా పెడుతుంటారు కదా డైలాగ్స్, సూపర్గా ఉంటాయి అసలు. ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క లాంగ్వేజ్, ఒక్కొక్క హైలైట్ ఫ్రెండ్స్.
రాము, రాము. ఒరేయ్.
మళ్ళీ మీరు ఫ్రెండ్స్ ఆ భాషని ఆ ప్రాంతాన్ని కించపరిచినట్టు అనుకుంటారేమో, అలా ఏం కాదు. చాలా అంటే ఎందుకంటే రకరకాల క్యారెక్టర్లు చేయాల్సి వస్తుంది కదా, అందువల్ల నేను ప్రతి భాషని అట్లా మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటాను. నెల్లూరు భాష ఎలా ఉంటుందో తెలుసా? ఏంది మందలా, ఇంట్లో పెండ్లాం పిల్లకాయలు అందరూ బాగుండారా? ఏం చేస్తా ఉన్నారు?
మే, మే అంటారు ఎక్కువ.
ఎక్కువగా నెల్లూరు సైడ్ మే అంటారు. ఇటు శ్రీకాకుళం సైడు గుంట అంటారు.
అంటే నేను గుంటని.
ఏ గుంట కాదురా నాయన, గుంట కాన అని అంటారు.
గెంట. ఓహో, పెద్దోళ్ళని గుంట అంటారు, చిన్నపిల్లలని గుంట కాన.
అంటే అమ్మాయి, గుంట కాన అని ఏమో తెలీదు నాకైతే, కానీ నేను ఈ కామెడీ స్కిట్స్లో తర్వాత కొన్ని సినిమాల్లో డైలాగులను బట్టి పూర్తిగా తెలియదు నాకు కూడా.
సరే, ఏమంటారు?
హిందీలో?
అబ్బాయిని, అమ్మాయిని.
ఛీ.
అమ్మాయిని ఏమంటే లడకి.
అబ్బాయిని ఏమంటే
లడక.
అంతే. లడికి, లడక.
పెద్దోళ్ళు కూడా అంతేనా?
పిత. పిత.
మాత.
మా.
మా. సరే, ఓకే. ఇప్పుడు ఈ భాషలో క్లారిఫికేషన్ చెప్పడం, ఎవరిని ఏమంటారు అనేది బాగానే ఉంటుంది. కొద్దిగా ఏదైనా తేడా అయితే మనకి అదిరిపోద్ది.
నువ్వే అంటే పిత. అమ్మాయి అంటే మా.
మానా, మాత?
మా.
మాత కూడా అనొచ్చు.
మాత అనొచ్చు, మా అనొచ్చు, మా అమ్మ.
ఇంగ్లీష్లో?
English Mother, dad.
daddy.
మమ్మీయా?
Mother, father.
ఆహా, మదర్, ఫాదర్.
Sister, brother.
ఇప్పుడు మమ్మీ అంటే ఏ దేశానికి, ఏ ఈజిప్ట్ మమ్మీ?
తీయాలి మమ్మీ.
కూరగాయల మమ్మీ.
కూరగాయల మమ్మీ.
కూరగాయలు.
డాడీ, ఇంగ్లీష్లో కూడా అమ్మ అని రాయొచ్చు.
అమ్మ. అరే, ఎన్ని భాషలు నేర్చుకున్నా మన తెలుగు భాష మటుకు చాలా అమ్మ, నాన్న
అరుగైనది.
నేర్చుకోవాలి, సరేనా? తెలుగు భాష స్పష్టంగా నేర్చుకోవాలి, స్పష్టంగా తెలుగు మాట్లాడాలి.
ఫ్యాన్ ఏమంటే కానీ రాత్రిపూట చూడు.
నువ్వు దుప్పటి కప్పుకుంటే కప్పుకోవు కానీ.
అంతలో చలి పుడుతుంటే.
చలి కాదు డాడీ, అన్నం తినేటప్పుడు దోమ కుట్టింది డాడీ.
అది ఎవరు తప్పు డాడీ? నీ తప్పు డాడీ. కుడుతున్నా కూడా.
కుట్టేటప్పుడు కుట్టు కుట్టు అని చెప్పి కుట్టించేది, తర్వాత నన్ను తిట్టేది నువ్వా?
ఫ్రెండ్స్, ఈమె దోమ కుట్టేటప్పుడు దాన్ని కొట్టదు.
ఆ ఫ్యాన్ ఏమంటే అయ్యు కదా.
చూడు మమ్మీ చూడేట కుడుతుందని చెప్పింది.
అది రక్తం మింగేదాకా కొడతా అప్పుడు.
అదిగో
అప్పుడు కొడతా. కొట్టి.
బావా, నీకు ఒక మాట చెప్పాలి నేను.
ఏంది?
చెప్పట్లా, చెప్పేదా?
ఏంటి?
ఏంది?
చెప్పు.
నువ్వు తిట్టకూడదు మళ్ళీ.
ఏంది? తిట్టని చెప్పు.
వీడియో ఆఫ్ చేసినాక నన్ను తిట్టకూడదు. అసలు నాకు తెలీదు అసలు.
ఆహా. ఏంది?
ఇది చిట్టి ఎంటుకలు నీకు చెప్పానా 100 గ్రాములు ఉంటాయని. వాడు దొంగ మొహం, వాడు కుష్టి మీద వచ్చి బాను
ఏమైంది?
100 గ్రాములు ఎంటుకల్ని 50 గ్రాములు ఉంటాయని చెప్పాడు వాడు. అంటే కాటాకాడ ఏదో బటన్ ఉందంట పైన. ఎటు ఫ్రెండ్స్, మీరు చాలా మంది చిట్టి ఎంటుకలు ఇస్తారు, నాలాగా ఎవరు మోసపోవద్దు.
టింగ్ టింగ్ అని నొక్కుతా.
వాసిపోయింది కొంప తీసి.
250 100 గ్రాముల ఎంటుకలు 50 గ్రాములు ఉన్నాయని చెప్పాడు. తర్వాత ఆమె ఇంకొక ఆమె ఉంది స్టేజ్ మీద, ఆమె ఏం చెప్పిందంటే ఈడంతా గడ్డి పీకేసి ఉంటే ఏంది ఎవరు ఇదంతా పీకింది శుభ్రం చేసిందని అడిగితే అప్పుడు బుజ్జమ్మ తల్లి నిన్ను మోసం చేసేటోడు ఆ రోజు చెప్పాను, పాపం ఇద్దరు ఆడపిల్లలు కల్లది, వాళ్ళ అమ్మలేదు అమ్మాయికి, అట్టంటి వాళ్ళని ఎందుకు మోసం చేస్తున్నావు నువ్వంటే ఎవరిని పాపం అనకూడదు, దెబ్బ కొట్టాలిట్ట అని చెప్పి వాడు నాకు నా 50 గ్రాముల ఇంట్లో ఎక్స్ట్రా వచ్చినాయి కదా 250, ఆ డబ్బులతో క్వార్టర్ వేసి బొండాలు గిండాలు తిని అతను వెళ్ళాడు అంటాడు. ఈసారి వచ్చినప్పుడు వాడికి బావా ఈసారి వచ్చినప్పుడు చెప్పమని చెప్పిన, వాడు తాడు తీసి ఆరేస్తాను నేను.
నేను చెప్పా ఫ్రెండ్స్ ఇంతకుముందు.
వీడియో తీసి మీకు చూపించిస్తుంది ఫ్రెండ్స్, మీరు కూడా అలాంటి వాళ్ళకి మోసపడద్దు.
అమ్మా నువ్వు ఏం చెప్తావు అంటే మీ ఆయన మీద చెప్పు, ఆల్రెడీ కాటా వేయించి పెట్టేశానని అట్టడుగు నువ్వు అని చెప్పింది.
అట్టడగ కాదు, నేను ఇంతకుముందే తను వేరే వాళ్ళకి ఎంట్రుకలు, చిక్కు ఎంట్రుకలు అంటే అదే తీసుకునే ఎంట్రుకలు, దూకునే ఎంట్రుకలు వస్తాయి కదా ఎంట్రుకలు, ఆ ఎంట్రుకలు తీసుకొని ఇస్తున్నప్పుడే వద్దు వద్దు niharika తేడాగా ఉంది కాటా వద్దు అని చెప్పాను. సరే అప్పుడు నేను చూశాను కాబట్టి ఓకే. నేను లేనప్పుడు హైదరాబాద్ పోయినప్పుడు ఇచ్చారంట.
ఏ మామూలుగా ఉంది అది, విలువ ఉన్నది మామూలుగా ఉంది.
అట్టే అట్టే ఉంటుంది మోసం అనేది, మోసం అనేది అట్లాగే ఉంటుంది.
అమ్మ చూసుకోమ్మా. ఫ్రెండ్స్, ఆ మనిషి ఇదిగో గిన్నెలు స్టీల్ గిన్నెలు ఉంటాయి కాటా, చూసుకోమ్మా, కరెక్ట్గా చూసుకుంటాడు పెద్ద ఆయన. ఈసారి కానీ వస్తే ఖచ్చితంగా మా ఆయన కానీ ఇక్కడే ఉంటే హైదరాబాద్ వెళ్ళకుండా ఫోన్ తీసుకొని మరి వాడికి తాట తీసేస్తా చూస్తాడు. బూతులు గీతులు ఎట మాట్లాడుతా అట మాట్లాడుతాను వాడికి రేగిపోవాలి వాడికి. నా డబ్బులన్నీ ఇచ్చేసేయాలి 250. ఒకరి సొమ్ము తింటావు, ఇప్పుడు నాకు అన్యాయం చేసావు, నువ్వు సంతోషపడతావు, తర్వాత నీకు ఏదో ఒక రకాన ఖచ్చితంగా దెబ్బ పడిద్ది, సంకనాకి పోతావు నువ్వు.
నన్ను అడిగితే మటుకు ఆయనదేం తప్పు లేదంట.
చూస్తున్నా
డాడీ మళ్ళీ ఒక ఆమె వచ్చింది.
ఆయనేం తప్పులేదు నీకు, ఒకరు మోసం చేయడం తప్పు కదా అది.
ఎందుకంటే నీకు ఆల్రెడీ నేను చెప్పాను కదా జాగ్రత్త.
నువ్వు కాదు నేను చెప్పాను జాగ్రత్త కాదు. ఆయన చేతిలో బటన్ ఉందని ఎవరో తెలుసు?
డాడీ ఒక్క నిమిషం
మ్యాజిక్ అంటది, మ్యాజిక్ అంటది చూడు.
మోసపోయే వాళ్ళు ఉంటే మోసం చేసేవాళ్ళు ఎప్పుడు రెడీగా ఉంటారు.
ఏంది
నీకు ఆల్రెడీ నేను చెప్పాను, నేను ఉన్నప్పుడు నువ్వు చిక్కింటుకులే అని చెప్పా. నువ్వేం చేసావు? తొందరపడ్డావు.
డబ్బులు వస్తాయి కదా, దేనికా దానికి వస్తాయి కదా అని చెప్పి నేను భద్రంగా
డాడీ,
దాచిపెట్టి 500 పోయేది 250కే
250 ఇచ్చాడు. అంటే 100 గ్రాములు ఎంటుకలు అయ్యి
సగానికి సగం మోసం. కాబట్టి ఫ్రెండ్స్ మీరు కూడా ఈ దీంట్లో
నాకు నేను చెప్పబోయేది ఏంటంటే ఒక్కటే ఫ్రెండ్స్, నాలాగా పెద్దోళ్ళు ఉంటారు, ముసలోళ్ళు ఉంటారు, ఆ చిట్టెంటికలు వేసేవాళ్ళు. కాకపోతే ఆ కాటా కాడ జాగ్రత్తగా గమనించేయండి. ఇట్లాంటి వాళ్ళు అని తెలిసిందా టెంకాయ చెట్టుకు కానీ తాటి చెట్టుకు కానీ వేసేసి బాగా నాలుగు పీకండి అంతన. రెండోసారి ఒకరు మోసం చేయరు, ఒకరు మోసం చేస్తారు, ఇప్పుడు తింటారు, హ్యాపీగా ఉంటారు, తింటారు, ఏగుతారు, అయిపోతుంది.
డాడీ ఒక ఆమె వచ్చింది డాడీ.
తర్వాత మీకు కూడా ఒక ఫ్యామిలీ ఉంటుందిగా, ఆ ఫ్యామిలీ గురించి కూడా ఆలోచించాలిగా. నువ్వు తప్పు చేస్తావు, నీ ఫ్యామిలీకి కూడా దెబ్బ తగులుతుంది.
ఇప్పుడు ఆయన్ని చూస్తాడు నీ వీడియో.
చూడాలా, చూస్తే చూస్తా, లేకపోతే లేదు.
అతనికి డబ్బులు చిక్కితే క్వార్టర్ వేసి పడుకుంటున్నాడు, ఇంక నీ వీడియో ఏం చూస్తాడు?
ఇంకొక ఆమె
చూడ, నేను చూస్తా వస్తే.
కాకపోతే మన ఛానల్లో వ్యూవర్స్ మీ చికెన్ టికెట్లు వేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, ఇట్లా మోసపోకుండా, ఓకేనా?
ఒక ఆమె ఖాళీ.
ఇదిగో వీడియో ఆన్ చేసిన తర్వాత, ఆఫ్ చేసేసిన తర్వాత నన్నులా ఇంకా ముసలిది అయిపోయింది దాకా తిడతానే ఉంటాడు.
తిడతానే ఉంటాడంటే నువ్వు చేసే పనులు అట్లున్నాయి.
అదిగో చెప్పకూడదు అనుకున్నాను నేను, నా మనసు ఎందుకో దాచిపెట్టకూడదు దాచిపెట్టకూడదు అనిపించింది.
చెప్పండి మీరే. నేను అప్పుడు
ముగ్గురికి తెలుసు, మా ముగ్గురికి తెలుసు.
ఆల్రెడీ నేను చెప్పా తనకి, ఎందుకు ఇది ఇదివరకు ఇచ్చినప్పుడు వాళ్ళతో వద్దు, మనకి కొద్దిగా కొంచెం కాబట్టి కొంచెమైనా అవగాహన ఉంటుంది, ఎంత ఉంటుంది బరువు, ఇవి ఎంత తోగుతాయి వెంట్రుకలు అనేది ఉంటుంది ఫ్రెండ్స్.
ఫస్ట్ చూసాను డాడీ.
దాన్ని బట్టి నేను చూసి ఎక్కువ మాట్లాడకూడదు వాళ్ళతో అని చెప్పి, లేదు niharika వీళ్ళకి ఇవ్వకు, వేరే వాళ్ళకి నేను చెప్తాను, వాళ్ళకి ఎద్దులే, అప్పుడు దాకా అవి తీసి పెట్టుకో అని చెప్పా.
డాడీ మళ్ళీ
అప్పుడు కూడా అట్లాగే వేసి ఏదో పాత్రలో ఇది తీసుకుంది,
ఇంకా తీసేసుకున్నా
దెబ్బతినింది అప్పుడు కూడా.
కాదు, అప్పుడు నేనేం దెబ్బ తినలా. భలే చెప్తున్నావు నువ్వు, అసలు అన్నీ అబద్ధాలు చెప్ప మాకు, నువ్వు చెప్తా.
ఎక్కువ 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 వేసినట్టున్నావు వెంట్రుకలు అప్పుడు.
ఈసా అప్పుడు తక్కువే బావా, ఎక్కువ ఏమి వేయలే నేను ఇంటికి అప్పుడు. ఈ చిన్న చిన్న కమ్మలు
నేను అందుకోసం ఏంటంటే సరే నేను లేనప్పుడు నువ్వు ఇవ్వకు, నేను ఉన్నప్పుడు వేసుకో అని చెప్పి అన్నాను. కానీ మొన్న వేసిందంట, ఇప్పుడు రివీల్ చేసింది.
డాడీ ఒక ఆమె కంట ఒక ఆమె
నాకు పాపం బాధ.
ఏంది
ఒక ఆమెకంటే కాలు ఇరిగిందంట.
ఎవరికి?
మర్చిపోయా. ఫస్ట్ ఆమెని అడిగా చిట్టెంటికలు, అమ్మ 100 గ్రాములు ఎంత అంటే 2000 అని చెప్పింది. ఆమె దొంగ మాటలు ఎన్ని చెప్పిద్దంట ఫ్రెండ్స్, నాకు తెలియదు. దానికి ఇప్పుడు ఖాళీ యాక్సిడెంట్ అయ్యి ఖాళీ ఇరిగిపోయింది దానికి.
నువ్వు తిట్టడం వల్లే చూడు, నువ్వు తిట్టడం వల్లే కాదు దానికి.
కాదు, ఒకరు సొమ్ము తినేస్తావు, ఏరిగేస్తావు, తర్వాత ఏం తింటావు నువ్వు? ఒకరిని ఎందుకు మోసం చేయటము? న్యాయంగా తీసుకో.
సరే సరే, ఇది ఎంత ఫ్రెండ్స్ ఈ చిక్కింటికలు?
నాకు చాలా బాధగా ఉంది, ఎందుకంటే నా ఈ 50 గ్రాముల చిట్టెంటికలు పోయినాయి. అవి ఎన్ని రోజులు దాచి పెడితే ఆ 50 గ్రాములు అవుతాయి అనేది మీరు చిట్టెంటికలు దాచిపెట్టిన వాళ్ళకి తెలుస్తుంది బాగా.
పిల్లల ఎంట్రుకలు కూడా కలిపావు కదా దాంట్లో. కాబట్టి ఫ్రెండ్స్ మీరెవరు niharikaలాగా మోసపోకండి, చిట్టెంటుకలు అమ్ముకొని బాగా.
మోసగాళ్ళు ఉన్నారు, వాళ్ళకి తాట తీసి ఆరేసి ఎండ వేసేయండి శుభ్రంగా. అట్ట చేయాలట్ట వాళ్ళకి. ఈసారి వాడు కానీ కనిపిస్తే అటు ముసలోడు చెప్తా, తాట బీకేస్తా చూస్తుండోడికి. మా ఆయన గారు ఉంటే కంపల్సరీ వీడియో తీసి మీకు ఈ వీడియో పంపిస్తాను. వాడు భయపడి 250 ఇస్తాడా, లేకపోతే అసలు ఆ దుకాణమే మూసేసుకొని గుమ్మకెళ్ళిపోతాడా?
మీరు అతని మొహం చూసి మీరు అతనికి అమ్మవాకండి ఎంట్రుకలు.
గమనించండి. వాడికి తెలియకుండా వీడియో తీస్తా చూస్తుండండి.
సరే,
మా ఆయన ఉంటే హైదరాబాద్ వెళ్ళకుండా.
అలా ఏమంటారు కొంతమంది అయితే వాళ్ళు రక్తం తాగుతారు లేడీస్, కాకపోతే నువ్వు అమాయకంగా ఉండవు కాబట్టి పోగొట్టుకున్నావు.
ఈ కాటాగాడ దెబ్బ కొట్టాడు బాబా, ఇదిగో ఈ కాటాగాడ. ఆమె చెప్పింది, అదిగో నాకు ఆమె చెప్పొద్దమ్మా నా మీద అనింది.
అదే అదేలే.
అమ్మ ఈ కాటాకాడ ఏదో కిట్టుకుందంట, వాళ్ళు తెలియనట్టుగా ఏంది ఎట్ట మాయ చేస్తావు నువ్వు అని అంటే, ఈ కాటాకాడ కిట్టుకుందమ్మ అట్ట చేయాలి. చాలా మంది దగ్గర అట్ట తీసుకున్నాడంట ఆయన, తెలుసా? చాలా మంది దగ్గర ఈ కాటా.
అందుకే ఈరోజు నీ దగ్గర ఎక్కువగా ఏదన్నా మోసం చేసి తీసుకున్నా కూడా వెంటనే పక్క పక్క గలీలో పోయే లోపల వేస్తాడు దేవుడు ఏదో ఒకరు.
ఇప్పుడు మా నాశనం చెప్తున్నాను, ఒకరు నాశనం కోరితే మీ నాశనం భగవంతుడు ఖచ్చితంగా ఆ రోజు చేసేస్తాడు అంతే. ఇప్పుడు మీరు సంతోషపడిపోతావు, వాళ్ళు నాశనం అయిపోవాలి అనని, తర్వాత ఆ రోజు చూపిస్తాడు ఆయన.
అది
కాకపోతే కంటికి ఏం కనిపించదు, ఆయన రూపంలో ఏదో ఒక రకాన ఏదో రూపంలో చేసేస్తాడు. కానీ ఒకరి నాశనం మాకు అవసరం లేదు, మాది మేము చూసుకునేసరికి తెల్లారిపోతుంది.
తెల్లారిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా niharikaలాగా చిక్కెంటుకలు అట్లాగా తొందరపడి కాటా చూసుకోకుండా వేసి మోసపోకండి. ఇది ఈరోజు కూడా పిల్లలకి స్కూల్కి అయితే హాలిడే ఇచ్చారు. పిల్లలు స్కూల్ హాలిడే ఈరోజు. మార్నింగ్ మా టిఫిన్ అయితే niharika గోధుమ పిండి దోశలు పోస్తానంటుంది. ఓకే, మీరు కూడా మీ ఏరియాలో మొందా తుఫాన్ వల్ల మీకు ప్రాబ్లం ఎలా ఉంది ఏంటి అనేది మీకు చెప్పాలనిపిస్తే మీరు చెప్పండి.
తన్ని చూడు
కడుపులో ఎలుకలు తిరుగుతున్నాయి.
ఆకలేస్తుందంట, చెప్పాలనిపిస్తే చెప్పండి.
అమ్మ, చిమ్మే అయితే ఇల్లు
ఓకే, ఇంకొక వీడియోలో ఇంకొక వ్లాగ్లో మళ్ళీ
నేను పతంగ కదా
ఇల్లు జిమ్మింది, మా పిల్ల నేను జిమ్మింది,
కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye friends.
జిమ్మేసే ఇప్పుడు.
సాయంత్రం చెమ్మట్లేదు కదా.
సాయంత్రం
అరే అరే అరే,
కాదు బావా, ఇది న్యాయం అన్యాయమో చెప్పు. చైతన్య రాత్రి సాయంత్రం చిమ్మేసింది, ఇల్లు చిమ్మేసింది. పొద్దున డ్యూటీ ఎవరిది? తనుజది. చూడు మళ్ళీ ఆపల మీద నెట్టేస్తుంది.
కాదు డాడీ, ఆగు డాడీ, చెప్పేది డాడీ.
నోట్లో నాలుక లేదని ఆట ఆడుకుంటుంది.
పొద్దున్న నేను చిమ్ముతున్నా, పొద్దున్న నేను చిమ్ముతున్నా, సాయంత్రం అప్పలు చిమ్ముతుంది, సాయంత్రం అప్పలు చిమ్మట్లా,
బయట ఎవరు జిమ్ముతారు?
అప్పలు చిమ్ముతుంది, తర్వాత అమ్మ బయట చిమ్ముతుంది.
ముత్త జిమ్ముతాడా?
సరిపోయింది కదా. ఈరోజు నిన్నేమంటే అప్పలు బయట చిమ్మింది లోపల పొద్దున.
ఏడా అమ్మో పనికి దొంగ పిల్ల పిల్ల అసలు.
కాదు
నువ్వు గుమ్మగా జిమ్ము చెప్తున్నా నేను.
నేను చిమ్మను, నేను చిమ్మను.
అసలు హింస చేపికూడదు. చిన్నది ఆ పిల్ల, ఆ పిల్లకంటే పెద్దదానివి. నేను చూసి ఆ పిల్ల నేర్చుకోవాలా. ఇట్టగాని చేసి ఆ పిల్ల పని ఏం చేసిద్ది ఇంకా.
ఈ డైలాగ్ అక్కడ ఎక్స్ప్రెషన్ చూడండి.
బంగారు తల్లి ఏమేమి పని చేసింది తెలుసా బావా? అంట్లన్నీ శుభ్రంగా సర్దేసింది, అంట్లన్నీ బయట వేసేసింది. చైతన్య ఎంత పని చేసింది నిన్న. నువ్వేం చేసావు? నువ్వు కూర్చోన్నా కలెక్టర్ అమ్మ కూర్చోనట్టు
కలెక్టర్, డాక్టర్.
అన్నిటి.
ఓకే ఫ్రెండ్స్, ఈ పంచాయతీ పూర్తి తగలదు. మనం ఇంకో వ్లాగ్లో ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. బాయ్ బాయ్ చెప్పమ్మా తనుజ.
Bye friends.
అలిగింది. Okay friends, bye.